వాతావరణం చాలా చల్లగా ఉంది నాన్న, ఏమైనా చేసి అంటే vegmanchuriya అయితే చేయించాడు. ఎప్పుడైనా మనమే చేసి పెడుతుంటాం కాబట్టి ఈసారి అయితే నా కొడుకు చేసి పెట్టాడు, నాకు ఫేవర్ అని. ఫ్రిడ్జ్లో అయితే కాలీఫ్లవర్ అయితే ఉండిందండి. ఆ కాలీఫ్లవర్ నీట్గా ఇలా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళు కడిగి పక్కన పెట్టేసుకున్నాడు. దాంట్లో అయితే కొంచెం శనగపిండి, కొంచెం వచ్చి కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాడు. తర్వాత కొంచెం అయితే కొంచెం గరం మసాలా అయితే కూడా వేసేసుకున్నాడండి. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపి అయితే పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాడు. దాంట్లో కొంచెం కొంచెం వేసుకుని ఇలా ఫ్రై చేసి అయితే పక్కన తీసేసుకున్నాడు. చూడండి ఎంత హ్యాపీగా నేను చేసి పెడతా మమ్మీ అని చెప్పి నా కొడుకే నా చేసి పెడుతున్నాడు. ఇప్పుడు vegmanchuriya కాబట్టి ఇంట్లోనే ఆనియన్ కూడా వేస్తున్నామండి. ఆనియన్ ఉల్లికాడలు అయితే కట్ చేసుకొచ్చేసాను. ఇప్పుడు వెజ్ మంచూరియాకి ప్రిపరేషన్ అండి. ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసాడు. వేసేసాక తర్వాత ఏమంటే పచ్చిమిర్చి, ఆనియన్, టమోటో, బీనీస్ సన్నగా కట్ చేసిన బీనీస్ వేసి ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. నేను చేసిస్తా మమ్మీ నీట్గా, నీకు ఏం సహించట్లేదు కదా అనేసి నా కొడుకే నాకు చేసి ఇచ్చాడు. అవి అయితే ఫ్రై అయిపోయాయండి. దీంట్లో ఒక టీ గ్లాసు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్లో మిక్స్ చేసుకొని వేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నదాన్ని వేసాక ఒకసారి ఇది గడ్డగట్టకుండా బాగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక టేస్ట్ సరిపడా సాల్టు, గరం మసాలా, కారం అన్నీ వేసుకొని ఒక టమాటో సాస్ ఉంటే ఇలా వేసుకొని ఒకసారి అన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ గోబీ అనేది, గోబీని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే దాంట్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అండి అస్సలు టేస్ట్ అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే బయట తిన్నంత ఫీలింగ్ అయితే ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా జ్వరం ఉన్నప్పుడు మనకు ఏం సహించినప్పుడు పక్క వాళ్ళు చేసిస్తే బాగుండు అనిపిస్తుంది. నాకైతే నా కొడుకైతే చేయించాడు. మా పాపకి వీలు కాదండి. మా పాప మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ 7:30కి అట్లా వస్తుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. Bye bye.